హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Welcome to our channel VibeWithNadeera. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఇది వచ్చేసి రొటీన్ వ్లాగ్. సో రొటీన్ వ్లాగ్లో ఇక్కడైతే నేను బ్రేక్ఫాస్ట్ ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. యాజ్ యూజువల్గా మీకు తెలిసిందే కదా, రొటీన్లో ఫస్ట్ స్టార్ట్ అయ్యేది ఈ బ్రేక్ఫాస్ట్, లంచ్ బాక్స్ ఇలా ప్రిపేర్ చేయడంలోనే. సో అది ఇంకా ఇక్కడ వచ్చేసి నేను బెండకాయలు అయితే కడిగేసి పెట్టేశాను. ఇంకా నదీం వచ్చేసి నాకైతే కట్ చేయడానికి హెల్ప్ చేస్తున్నారనమాట. అంటే బెండకాయలు కటింగ్లు హెల్ప్ చేస్తూ ఉన్నారు. అంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చెప్పేసి. దట్టు ఏంటి అంటే నేను ఈ మధ్య లైక్ వ్లాగ్స్ అంతా రెగ్యులర్గా పెట్టలేకపోతున్నాను. ఎందుకు అంటే ఇంటికి లైక్ ఏంటి అంటే ఫ్రెండ్స్ వచ్చారనమాట. లాస్ట్ టు లాస్ట్ కొన్ని ప్రీవియస్ వ్లాగ్స్లో చెప్పుంటాను, నదీం వాళ్ళ ఫ్రెండ్కి రీసెంట్గానే పెళ్ళి అయింది. వాళ్ళ కోసం ఇల్లు అయితే చూస్తూ ఉన్నామన్నమాట. ఇంకా వాళ్ళు షిఫ్ట్ అవ్వడానికి అంటే ఇల్లు ఫిక్స్ చేసేసుకున్నారు. ఆ ఫిక్స్ చేసుకున్న ఇల్లు కూడా మీతో అయితే షేర్ చేశాను కదా. సో వాళ్ళైతే వచ్చారు. సో ఇంకా వాళ్ళు ఉండబట్టి నేనైతే ఇంకా పెద్ద వ్లాగ్స్ అయితే ఏం రికార్డ్ చేయలేదు. అండ్ కొంచెం ఎక్కువగా బిజీ ఉన్నాను. అంటే ఫస్ట్ రోజు వాళ్ళ ఫ్యామిలీ అంతా వచ్చింది. సో అలా ఫ్యామిలీ అంతా వచ్చినప్పుడు ఇన్కన్వీనియంట్గా ఉంటుంది కదా వాళ్ళకైనా నాకైనా అన్నట్లు. ఇంకా అన్నీ నేనే చూసుకోవాలి కాబట్టి ఇంకా వ్లాగ్స్ అయితే అంత పెద్దగా రికార్డ్ చేయలేకపోయాను. ఇది వచ్చేసి ఇది సెకండ్ ఆర్ థర్డ్ డే అనుకుంటా, వాళ్ళు వచ్చిన second or third day vlog అయితే. ఇంకా చాలానే మనకి ఏంటి అంటే వ్లాగ్స్ పెట్టకోకుండా గ్యాప్ వచ్చేసింది కదా, చాలా గ్యాప్ వచ్చింది. మరీ పెద్ద గ్యాప్ వస్తే ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి ఎలానో అలా ఫస్ట్ ఇలా రికార్డ్ చేసేసుకుందాం అన్నట్లయితే అనుకున్నాను. మళ్ళీ ఇంటికి వాళ్ళు వస్తే అంటే రికార్డ్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళు అలా కూర్చొని ఉంటే మనం మన పని చేసుకుంటూ ఉంటే నాకు ఎందుకు అలా నచ్చదు, నేను అంత కంఫర్టబుల్గా ఫీల్ అవ్వను అనమాట. అందుకని చెప్పేసేసి ఇంకా తను అంటే అమ్మాయి ఒకటే ఉంది, అబ్బాయి ఆఫీస్కి వెళ్ళిపోతారనమాట. ఇంకా తను ఒక్కటే ఏముంటుంది అని చెప్పేసి వచ్చి నా దగ్గరే ఉంటుంది. సో ఇంకా ఆమె రెడీ వచ్చేంత లోపల నేను ఇక్కడ వచ్చేసి ప్రిపేర్ చేద్దాంలే అన్నట్లు ఫస్ట్ లంచ్ బాక్స్కి అయితే బెండకాయలు అయితే కట్ చేసేసాను కదా, బెండకాయ ఫ్రై అయితే చేస్తాను సింపుల్గా. అలానే చపాతీ ఇద్దరికి అనమాట, నదీంకి నదీం ఫ్రెండ్కి. ఎందుకంటే ఇంకా అక్కడ గ్యాస్ కనెక్షన్ అదంతా ఏం లేదు కదా. సో మన ఫ్రెండ్స్ మన ఇంటి దగ్గర ఉన్నప్పుడు, మనకు తెలిసిన వాళ్ళు ఇలా ఉన్నప్పుడు అలా హెల్ప్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది కదా. సో నాకు అయితే ఇలా ఏంటి అంటే ఎవరైనా మన దగ్గర వాళ్ళు ఉన్నారు అంటే కింద ఏదో ఒకటి చేయాలి, మనమే కొంచెం చూసుకోవాలి, అడిగి అడిగి చూసుకోవాలి అన్నట్లు ఉంటుందన్నమాట. సో అది ఇంకా 1 వీక్ వరకు ఆల్మోస్ట్ ఇప్పుడైతే వాళ్ళు కొంచెం సెట్ అయిపోయారులేండి. అంటే ప్రజెంట్ నేను ఈ వ్లాగ్ చేస్తున్న టైంకి, అంటే ఈ వ్లాగ్ అప్లోడ్ చేస్తున్న టైంకి వాళ్ళైతే సెట్ అయిపోయారు. బట్ 1 వీక్ వరకు మా దగ్గరే ఉన్నారనమాట. సో ఈ 1 వీక్ అందుకే నేనైతే వ్లాగ్స్ అంతా లైక్ ఏంటంటే కంటిన్యూగా పోస్ట్ అయితే చేయలేదు. సో దానివల్ల ఏమైపోతుందంటే ముందే ఛానల్ నాకు పెద్ద వ్యూస్ అంతా ఏం రావు, అలా టైం తీసుకుంటే ఇంకాస్త తగ్గిపోతాయి. అయినా కూడా పర్లేదులేండి, ఎప్పుడో ఒక్కసారే కదా. సో అది ఇంక ఇక్కడైతే పోహా ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వాళ్ళు ఇష్టంగా తింటారు కదా పోహా, అందుకని చెప్పేసి. సో నదీంకి ఇష్టమే, అలానే ఇంకా ఆమె అమ్మాయికి ఇష్టమే, తర్వాత ఇంకా అబ్బాయికి కూడా ఇష్టమే అనమాట. నేను వచ్చేసి చపాతీ తిందామని అయితే అనుకున్నాను. నాకు అంత పెద్ద ఇష్టం లేదు, అంటే మనం కొంచెం తక్కువే కదా తినేది. నేను ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు అట్లా అయితే ట్రై చేస్తూ ఉంటాను, కానీ ఇంట్లో నేను చేసుకున్నది మాత్రం అంత ఏం పెద్ద ఇష్టంగా ఏం తినను. అంటే రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను కదా, మనం చేసుకున్న మనమే తినాలంటే కాస్త ఇబ్బంది, అంటే ఇబ్బంది కాదులేండి, బోరింగ్గా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి. సో నేనైతే ఏదైనా చపాతీ అంతా తినేద్దాంలే అని చెప్పేసి ఇంక ఇక్కడైతే పోహా ప్రిపేర్ చేశాను. పోహా రెసిపీ అయితే నేను చాలాసార్లు షేర్ చేశాను. సింపుల్గా అయిపోతుంది. ఆలు వేసుకొని చేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. ఇదైతే ఆలు కాందా పోహే. ఓన్లీ ఆనియన్స్ వేస్ట్ చేస్తే కాందా పోహే అనేది అంటారనమాట. సో పోహా అయితే ప్రిపేర్ చేసి పెట్టేశాను, సో that వాళ్ళు రెడీ వచ్చేంత లోపల బ్రేక్ఫాస్ట్ అన్నా రెడీ అయి ఉంటుందని. ఇంకా నదీం వచ్చేసి బెండకాయలు అంతా కట్ చేసి ఇచ్చారు కదా, సో ఇదొకటి నాకు మంచి హెల్ప్ అయితే అయ్యింది. సో ఎందుకు అంటే ఈ బెండకాయలు కట్ చేయడంలో టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి. సో నాకైతే బెండకాయలు కట్ చేసి ఇస్తే ఇంకా నేను బెండకాయలు వచ్చేసి ఇట్లా తాలింపుకైతే వేసేసాను. సింపుల్గా చేస్తాను, అందుకే రెసిపీ అదంతా ఏం షేర్ చేయలేదు. దాని తర్వాత వచ్చేసి నేను ఇంకా చపాతీలు కూడా కాల్ చేసేసి అలానే టీ పెట్టేసి వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసేసి లంచ్ బాక్స్ తీసేసుకొని ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఇంకా అమ్మాయి మాత్రమే ఉన్నాము. సో తను ఇక్కడ అమ్మాయి అనమాట, మహారాష్ట్ర అమ్మాయి, అయినా కూడా హిందీ మాట్లాడుతుంది. ఇంకొక ఫ్రెండ్ అని చెప్తూ ఉంటాను కదా, ఆ అమ్మాయికి హిందీ అంత పర్ఫెక్ట్గా రాదు, ఈ అమ్మాయి హిందీ బాగా మాట్లాడుతుంది అనమాట. సో ఇంకా ఇద్దరం హిందీలో మాట్లాడుకుంటూ ఇక్కడైతే తను నన్ను అడుగుతుంది ఏమైనా చేయాలా, నేను చేస్తా చేస్తా అని చెప్పేసి. బట్ తను కూడా ఇంకా ఇప్పుడు లైక్ ఇంట్లో సెట్ చేసుకోవాలి, అక్కడ కూడా అలసిపోయి ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే ఏం చెప్పట్లేదు, నువ్వు అలానే కూర్చొని ఉండు అంటే తనకి కూర్చుంటే కన్నా బోర్ కొడుతుందని చెప్పేసి నా పక్క పక్కనే తిరుగుతూ ఉందన్నమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి నేను ఇలా వ్లాగ్ రికార్డ్ చేస్తుంటే ఇంకా తను నా వెనకాల కూర్చొని మాటలు అయితే చెప్తూ ఉంది. ఇంక ఇక్కడ నేను వచ్చేసి స్టవ్ అదంతా క్లీన్ చేసేసి మొత్తము పాత్రలన్నీ తోమేసేసుకొని ఇంకా కూర్చున్నాం అనమాట. ఇంకా ఎలా ఇల్లు సెట్ చేసుకోవాలి, ఏమేమి కొనాలి అని అడుగుతుంది. తన ఏజ్ చాలా తక్కువ అనమాట, అందుకని చెప్పేసి. అండ్ కొత్తగా పెళ్ళయింది కదా, సో ఎలా సెట్ చేసుకోవాలి ఏంటి అని చిన్న చిన్న టిప్స్ అయితే నన్ను అడుగుతూ ఉంటే నాకు తెలిసినవైతే నేను చెప్తూ ఉన్నాను. సో అలా ఇంకా లంచ్ టైం అయిపోయింది. ఇలా కూర్చొని మాట్లాడుతూ ఉంటే ఎప్పుడు టైం అయిపోయిందో ఏమో కూడా అర్థం కాలేదన్నమాట. ఫాస్ట్గా టైం అయిపోయింది. అంత లోపల లైక్ గ్యాస్ వచ్చింది, అంటే సిలిండర్ బుక్ చేసి ఉన్నారు ఆ అబ్బాయి. సో ఇంకా సిలిండర్ వచ్చింది అంటే తను ఆ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళింది. ఇంకా తను వచ్చేంత లోపల లంచ్ ప్రిపేర్ చేసేస్తే వచ్చిన తర్వాత ఇద్దరం కూర్చొని లంచ్ చేయొచ్చులే అన్నట్లు. అండ్ తను ఏంటంటే మహారాష్ట్ర అయినా కూడా రైస్ తినే అలవాటు ఉందంట. లైక్ చపాతీలు ఇక్కడ చపాతీ, రోటీ ఇవి ఎక్కువగా తింటారు కదా, కానీ తనకి రైస్ అలవాటు ఎక్కువగా ఉందంట. అంటే మన సైడ్ లాగా ఆంధ్ర అక్కడ సైడ్ ఏంటి అంటే వాళ్ళది కర్ణాటక బార్డర్ టచ్ అనమాట. అందుకని మేబీ రైస్ అలవాటు. తనకి చపాతీ కూడా అంత లైక్ పర్ఫెక్ట్గా చేయడానికి రాదు. ప్లస్ ఏంటి అంటే తినడం కూడా అంత ఇష్టం లేదు అంట. లైక్ ఏంటంటే వాళ్ళకి రైస్ తిని తిని అలవాటు అయిపోయింది కదా అట్లా. సో ఇంకా తను కూడా రైస్ తింటా అంది. ఇంకా ఆఫ్టర్నూన్ నేను కూడా ఒక్కదాన్నే ఉంటాను కదా, సో ఇద్దరం రైసే తినేద్దాంలే అన్నట్లు పప్పు అదంతా తింటావా అని అడిగితే ఏది చేసినా తింటానని అయితే అంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మెంతి పప్పు అయితే చేస్తూ ఉన్నాను. అలానే వంకాయ కూర కూడా చేశాను. అంత లోపల నా మొబైల్ అంతా స్టోరేజు నిండిపోయి అసలు రికార్డ్ అయితే అవ్వనే అవ్వట్లేదు. ఈ పప్పు మాత్రమే రికార్డ్ చేశాను. తాలింపు అంటే పప్పుకు పోపు వేసేంత వరకే రికార్డ్ అయిన దాని తర్వాత నో స్పేస్ నో స్పేస్ అని వస్తుంది. ఇంకా అదంతా డిలీట్ చేయాలి ఫుటేజ్ అంతా అంటే కనుక చాలా టైం పడుతుందని చెప్పేసి ఇంకా వీడియో అయితే బంద్ చేసేసి నేనైతే ఇంకా గుత్తొంకాయ అలానే పప్పు ఇంకా చిక్కుడుకాయ ఫ్రై ఇంకా అప్పడాలు ఇవన్నీ చేశాను. సో తనకి ఏది నచ్చితే అది తింటుంది అని చెప్పేసి, ఒకవేళ ఈ పప్పు నచ్చకపోయినా గుత్తొంకాయ వేసుకొని తింటారు కదా. ఇక్కడ మసాలా బైంగన్ అలానే బర్వా బైంగన్ అని అయితే పిలుస్తూ ఉంటారు కదా, సో అంత టేస్ట్ అంతా ఇంకా ఆల్మోస్ట్ ఒకటేలాగే ఉంటుంది. సో అదన్నా వేసుకొని తింటుందిలే అన్నట్లు చేశాను. కానీ తను పప్పు తినింది. అలానే ఇంకా తనైతే పప్పు ఇంకా వంకాయ తర్వాత చిక్కుడు ఫ్రై అన్నీ వేసుకొని తినింది. సో ఇద్దరం కూర్చొని మంచిగా లంచ్ చేసేసిన తర్వాత వర్షం అయితే పడుతుందన్నమాట. ఇంకా ఇది వచ్చేసి పిక్చర్ పెట్టేసుకొని చూసాము. సో ఏం పిక్చర్ అనేది మీరైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. పిక్చర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఇద్దరం మంచిగా సినిమా చూసేసాము. ఇంకా నైట్ డిన్నర్కి కూడా ఇక్కడే అనమాట. సో డిన్నర్కి వచ్చేసి నేనైతే ఇక్కడ నూడిల్స్ చేస్తూ ఉన్నాను, అలానే ఫ్రైడ్ రైస్ కూడా. సో ఫ్రైడ్ రైస్ అయితే అందరికీ తెలిసిన రెసిపీనే కాబట్టి జస్ట్ నూడిల్స్ అయితే చూపిస్తూ ఉన్నాను నేను ఎలా చేస్తాను అన్నది. చాలా బాగుంటుంది. ఎక్కువ సాసెస్ అదంతా ఏం లేకోకుండా సింపుల్గా ఉంటుందన్నమాట. అయితే eggnoodles చేస్తున్నాను అనమాట. వెజిటేబుల్ eggnoodles అంటాం కదా, సో అదైతే చేస్తూ ఉన్నాను. సో ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టేసి నూనె వేసేసి, ఆల్రెడీ నేను నూడిల్స్ అనేటివి బాయిల్ చేసేసుకున్నాను. మనకి డీమార్ట్లో కానీ రిలయన్స్లో కానీ వెజ్ హక్కా నూడిల్స్ అని చెప్పేసి రణ్వీర్ సింగ్ ఉన్న ఫోటో అయితే ఉంటుంది కదా, చింగ్స్ వెజ్ హక్కా నూడిల్స్ అని. ఆ ప్యాకెట్ ఒక ఫుల్ ప్యాకెట్ వేసేసి ఇంకొక హాఫ్ ప్యాకెట్ అయితే వేసేసి, అంటే వాటర్లో మంచిగా మరుగుతున్న వాటర్లో ఆ నూడిల్స్ ప్యాకెట్ ఇంకా కాస్త నూనె వేసేసి ఒక్క 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత వడబోసుకొని దాని మీద చల్ల నీళ్ళు అంటే ఐస్ అయినా వేసుకోవచ్చు, అంటే ఐస్ ముక్కలు అవైనా వేసుకోవచ్చు, లేదంటే మన రెగ్యులర్ నార్మల్ వాటర్ ఉంటాయి కదా అవి వేసేసి పెట్టేసాము అంటే నూడిల్స్ అనేటివి పొడి పొడిలాడుతూ వస్తాయి. సో అందరికీ తెలిసే ఉంటుంది. సో ఇంక ఇక్కడ వచ్చేసి కడాయిలో నూనె వేసి 2 గుడ్లు అయితే కొట్టేశాను. సో 2 గుడ్లు కొట్టేసి మంచిగా అది ఫ్రై చేసేసి పక్కకైతే తీసేసుకున్నాను అనమాట. లైట్గా సాల్ట్ వేసాను, ఎందుకంటే మరీ చప్పగా ఉంటుంది కదా, అలా ఉండకోకుండా. ఇంకా దాని తర్వాత అదే కడాయిలో మళ్ళీ కొంచెం నూనె వేసేసి వెల్లుల్లి, ఇంకా ఇందులో అనేది మనకిష్టమైన వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఇంకా నా దగ్గర క్యాప్సికము, తర్వాత క్యాబేజ్ కూడా కొంచెం ఉంది, అలానే క్యారెట్ ఉంది కాబట్టి ఆనియను, క్యాప్సికము, క్యారెట్ ఇంకా క్యాబేజ్ ఇవంతా వేసేసి మంచిగా సాట్ చేస్తున్నాను. ఎప్పుడైనా కానీ మనకి నూడిల్స్, ఫ్రైడ్ రైస్ ఇవన్నీ హై ఫ్లేమ్ మీద పెట్టుకొని చేస్తేనే ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. మనకి బయట తిన్న ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇంకా ఐరన్ కడాయి ఉందనుకోండి, దాంట్లో చేసామంటే ఎగ్జాక్ట్గా బయట తిన్న టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ వస్తుంది. అంటే బయట ఏంటంటే మనకి టేస్టింగ్ సాల్ట్, అజినోమోటో ఇవంతా వేస్తారు. మనం ఇంట్లో ఇలా హెల్తీగా చేసుకుంటే బాగుంటుంది కదా అని అప్పుడప్పుడు ఎక్కువగా అయితే ఏం చేయను, జస్ట్ ఒక ప్యాకెట్ అట్లా తెస్తాను అనమాట. సో 1 మంత్ 2 మంత్స్ లోపల అట్లయితే చేస్తాను. వెంటనే తెస్తూనే చేయాలి అన్నంత ఏమి ఉండదు. సో ఇంకా కొంచెం స్పెషల్గా ఉంటుందిలే అన్నట్లు నూడిల్స్, ఫ్రైడ్ రైస్ అయితే చేశాను అనమాట నైట్ డిన్నర్లోకి. సో ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసేసి, ఇంకా మన సైడు ఈ ఉప్పు కారం లేకపోతే ఎలా చెప్పండి, ఓన్లీ సాసెస్తో తినాలి అంటే మరీ చప్పగా ఉంటుందన్నమాట. ఎంత సాస్ వేసుకుంటే అప్పుడు సాస్ సాస్ స్మెల్లే వస్తుంది కదా, అందుకని చెప్పేసి లైట్గా ఉప్పు ఇంకా కారం వేసేసి నూడిల్స్ చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. సో ఇలా పొడువుగా ఉంటే ఇష్టపడతారని చెప్పేసి ఇలానే పెట్టేశాను. లేదు అంటే గిన మనం మంచిగా తునకల్లాగా చేసేసుకొని అయినా వేసుకోవచ్చు. సో ఇట్లా నూడిల్స్ వేస్తూనే వెంటనే కలుపుకోకుండా దాని మీద మనం ఈ ఏవైతే సాసెస్ వేయాలి అనుకుంటున్నామో అవన్నీ వేసుకోవాలన్నమాట. నేను రిలయన్స్ నుంచి తీసుకొని వచ్చాను కదా, 3 సాసెస్ది సెట్ 80 రూపీస్ అలా ఉండే. సో అందులోటివే వేస్తాను, ఎక్కువగా అదే యూజ్ చేస్తాను, సపరేట్గా ఏం తీసుకురాను అనమాట. ఎందుకంటే ఇలాంటి ఐటమ్స్ నేను చేసేది చాలా తక్కువ కాబట్టి అనవసరంగా పెద్ద పెద్ద బాటిల్స్ అయితే తెచ్చిపెట్టుకోను. సో అది ఇక్కడ వచ్చేసి ఫస్ట్ రెడ్ చిల్లీ సాసు, తర్వాత సోయా సాసు, తర్వాత గ్రీన్ చిల్లీ సాసు, ఇవంతా ఒక చిన్న స్పూన్ అట్లా అయితే వేసేసాను.
వేసేసి కొంచెం వెనిగర్ కూడా వేసాను. వైట్ వెనిగర్ ఉంటుంది కదా అది, అప్పుడు టేస్ట్ అనేది మనకి కొంచెం ట్యాంగీ ఫ్లేవర్తో ఉంటుందన్నమాట. ఇవంతా వేసేసి మనము రెండు లైక్ ఏంటంటే మన ఇది ఉంటుంది కదా, చలాకు అంటాము, అంటే చపాతీ తిరిగేసేది ఉంటుంది కదా, సో దాంతో అయినా కలిపేసుకోవచ్చు, లేదంటే ఇలా గెరిటతో అయినా కలిపేసుకోవచ్చు. కొంతమంది పెద్ద ఎక్కువ క్వాంటిటీతో చేస్తూ ఉంటే రెండు గరిటెలు పెట్టి కలుపుతూ ఉంటారు. బట్ ఈ క్వాంటిటీ సరిపోతుంది అంటే ఈ ఒక్క గరిటెతో కలపడానికి అన్నట్లు. అండ్ కడాయి కూడా నేను పెద్ద తీసుకున్నాను అనమాట, అందుకని చెప్పేసి ఒకే గరిటెతో ఇట్లయితే కలిపేసుకున్నాను. సో ఎవరైనా వెజ్ నూడిల్స్ తినాలనుకుంటే ఇక్కడ వరకు తినేయచ్చు, అంటే ఎగ్ సపరేట్గా ఫ్రై చేసేసుకోవచ్చు ఈ గిన్నెలో కాకోకుండా. ఇంకా దీని మీద నాకు అందులో వేసి కలపడం కంటే కూడా పైనుంచి వేస్తే నచ్చుతుంది. ఇది వచ్చేసి లైక్ ఏంటంటే థంబ్నైల్ కోసము చూపించడానికి ఉంటుందని చెప్పేసి ఇక్కడైతే సర్వ్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ రైస్ కూడా ప్రిపేర్ చేశాను. సో ఇంకా కూర్చొని డిన్నర్ తినడమే. అంటే ఇంకా నదీము తర్వాత నదీం వాళ్ళ ఫ్రెండ్ ఆ అమ్మాయి కూడా ఉన్నారు. సో అందరం కూర్చొని డిన్నర్ అయితే చేసేస్తాము. దీంట్లోకి కాంబినేషన్గా షేజ్వాన్ చట్నీ. సో నేను షేజ్వాన్ చట్నీ కూడా అంటే డబ్బాలలో దొరుకుతుంది కదా, అలా తీసుకురాకోకుండా లైక్ ఏంటి అంటే ఇట్లా పక్కన చూస్తున్నారు కదా, అలాంటి చిన్న చిన్న సాచెట్స్ అయితే తెచ్చుకుంటాను అనమాట. అట్లయితే మనకి ఎంత కావాలో అంటే ఒక ప్యాకెట్ అయిపోతుంది. సో మళ్ళీ కావాలంటే కొనుక్కొని తెచ్చుకోవచ్చు, కానీ అనవసరంగా డబ్బాలో పెట్టుకొని ఎక్కువగా కూడా తినం కదా, అందుకని చెప్పేసి ఇలా ప్యాకెట్స్లో అయితే తెచ్చుకుంటాను అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత ఎమ్మిగా ఉందో. ఇంకా ఇలా డిన్నర్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఆనియన్స్ లెమన్ పెట్టేసేసి ఇది తినేసేయడమే అంతే. సో ఇది ఈ రోజుటి లంచ్ అంటే డిన్నర్ రెసిపీస్ వచ్చేసి. ఇంకా ఇలా డిన్నర్ చేసేసి కాస్త వాకింగ్కి అయితే వెళ్తాను కదా రెగ్యులర్గా. సో అందరం కలిసి వాకింగ్కి అయితే వెళ్ళాము. ఇంక ఇక్కడ వచ్చేసి వాళ్ళు అలా వాకింగ్ చేస్తుంటే నేను వచ్చేసి కొన్ని వెజిటేబుల్స్ తీసుకోవాలన్నమాట. ఇంకా మ్యాంగోస్ ఉన్నాయని అయితే మీతో చూపిస్తాను. వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. బాయ్.